ఓం బ్రహ్మార్పణం. గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా, గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా, గురుదేవా మము బ్రోవా ఏ తెంచినావా, గురుదేవా మము బ్రోవా ఏ తెంచినావా. ఆ విశ్వరూపంబు నీవై ద్వైతంబు తొలగించినావా, ఆ విశ్వరూపంబు నీవై ద్వైతంబు తొలగించినావా. అహంకారాన్ని అణిగించ ఈ నస్వరంబులోన అడుగెట్టినావా, అడుగెట్టినావా. గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా, గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా. సత్యమునే చాటంగా తరలి వస్తివి తల్లిగా, సత్యమునే చాటంగా తరలి వస్తివి తల్లిగా, సత్యస్థానాన్ని ఇవ్వంగా సద్బోధన చేస్తివి జ్ఞానిగా, సత్యస్థానాన్ని ఇవ్వంగా సద్బోధన చేస్తివి జ్ఞానిగా. ధర్మాన్ని నిలబెట్టి స్వధర్మాన నడిపించి, ధర్మాన్ని నిలబెట్టి స్వధర్మాన నడిపించి, అవిద్యనే తొలగించి బ్రహ్మ విద్యనే బోధిస్తివి. గురువంటే రూపం కాదు, గురువంటే పాత్ర కాదు, గురువంటే రూపం కాదు, గురువంటే పాత్ర కాదు. కాలశాసనుడు సాధకుల తీరమే తానైనారు, కాలశాసనుడు సాధకుల తీరమే తానైనారు. గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా, గురుదేవా మము బ్రోవా ఏ తెంచినావా, గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా. విధిలిఖిత సంకెళ్లలో కాలచక్రమును తిరుగుతూ ఉండేటి, విధిలిఖిత సంకెళ్లతో కాలచక్రమున తిరుగుతూ ఉండేటి జీవుణ్ణి దేవుణ్ణి చేసి జీవరాతల్ని తిరగరాసి, జీవుణ్ణి దేవుణ్ణి చేసి జీవరాతల్ని తిరగరాసి, భ్రమభ్రాంతులను నెట్టి బ్రహ్మస్థిరుడునే చేసే. గురువంటే రూపం కాదు, గురువంటే పాత్ర కాదు, గురువంటే రూపం కాదు, గురువంటే పాత్ర కాదు. జన్మశాసనుడు మోక్షార్థుల గమ్యమే తానైనారు, జన్మశాసనుడు మోక్షార్థుల గమ్యమే తానైనారు. గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా, గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా, గురుదేవా మము బ్రోవా ఏ తెంచినావా.
ఆ విశ్వరూపంబు నీవై ద్వైతంబు తొలగించినావా? ఆ విశ్వరూపంబు నీవై ద్వైతంబు తొలగించినావా? జన్మరహితంబు నివ్వంగా జన్మించినావా? గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా, గురుదేవా గురుదేవా ఓ సద్గురుదేవా. బ్రహ్మార్పణం.